పెద్దమ్మ గారి మాయల గడియారం. ఒక ఊరిలో చిన్నారి అను చిన్న అమ్మాయి ఉండేది. ఆమెకు కథలు వినడం, ఆటలు ఆడడం చాలా ఇష్టము. ఒక్కటే సమస్య, ఆమె ఎప్పుడూ సమయాన్ని పట్టించుకోదు. పాఠశాలకు ఆలస్యంగా వెళ్లేది, హోంవర్క్ కూడా చివరి నిమిషంలో చేసేది. ఒక రోజు అను పెద్దమ్మ ఇంటికి వెళ్ళింది. పెద్దమ్మ గారి ఇంట్లో ఒక పాత గడియారం ఉండేది. అది గోడమీద వేలాడుతూ టిక్ టిక్ మని సవ్వడి చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ చెప్పింది, ఈ గడియారం మాయల గడియారం. ఇది సమయాన్ని పాటించే వారికి సహాయపడుతుంది, పాటించని వారిని శిక్షిస్తుంది. అను నవ్వింది. ఒక పాత గడియారం ఏమి చేస్తుందిలే అంది. కాని ఆ రాత్రి గడియారం గంట కొట్టిన వేళ అను అకస్మాత్తుగా ఒక ఊహించని ప్రపంచంలోకి వెళ్ళిపోయింది. అక్కడి వాళ్లందరూ సమయాన్ని క్షణం కూడా వృధా చేయరు. ఒక మినిట్ ఆలస్యమైనా వాళ్లు కాలంలో ఇరుక్కుపోతారు. అను భయపడ్డింది. అక్కడ ఒక చిన్న పిల్లవాడు ఆమెను చూసి అశ్రద్ధగా అడిగాడు, నీ దగ్గర గడియారం ఉందా? అను తలాడించింది. అతడు చెప్పాడు, అయితే నీ గడియారాన్ని మనస్ఫూర్తిగా వినిపించుకో. అది నిన్ను ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్తుంది. అను కళ్ళు మూసుకుని గడియారం టిక్ టిక్ శబ్దం వినిపించుకుంది. ఒక్కసారిగా పగటిపూట పడగలేవడం జరిగింది. తలెత్తి చూసింది. అమ్మ పిలుస్తోంది. అను, పాఠశాలకి టైం అయింది. అప్పటినుంచి అను సమయాన్ని విలువైనదిగా భావించసాగింది. పెద్దమ్మ గారి మాయల గడియారం వల్ల ఆమె జీవితమే మారిపోయింది.